Good morning founders. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనే వ్యక్తి మన యాస్ సార్. అదే వేలో మనం అందరం కూడా ఉండాలని కోరుకునే వ్యక్తిని నేను, మీ రవిచంద్ర, కడప డిస్టిక్, బద్వేల్. ఈరోజు నేను మీకు అందరికి కూడా కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా సార్. వాస్తవంగా చెప్పాలంటే ఫస్ట్ సర్వే, సెకండ్ సర్వే ఈ రెండు కంప్లీట్ చేసుకున్న తర్వాత మూడో సర్వే అనేది మనకు చాలా ప్రధాన ఘట్టంగా నిలిచింది. ఎందుకంటే సార్ మనకు అప్పుడు ఒక మాట చెప్పాడు సార్, ఏదైతే ఈ సర్వేలో అందరూ కూడా కంప్లీట్ చేస్తారో వాళ్ళందరూ కూడా కొత్త చాప్టర్ ఏదైతే ఉందో విక్టరీ విత్ యాస్ అనేది ప్రధానంగా మన కోసము వేచి ఉంది. దాంట్లోకి మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడానికి ఇది ఒక ప్రధాన ఘట్టంగా పరిగణించబడింది. కాబట్టి ఎవరైతే ఈ మూడో సర్వేను కంప్లీట్ చేశారో వాళ్ళందరూ కూడా నేను అడ్వాన్స్డ్ కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నా సార్. వాస్తవంగా ఇక్కడ మనం ఒకటి గమనించాలి సార్. ఇప్పుడు మనకు సర్వే ఎప్పుడైతే కంప్లీట్ అయిందో, సర్వేకి ముందు మనం ఏమనుకుంటున్నామంటే ఈ సర్వే అనేది ఏ విధంగా ఇస్తాడు, ఎలా చేయాలా, అందరం చేయగలుగుతామా, అందులో మనం ఉంటామా అని మనం ఆలోచించాం సార్. కానీ సర్వే అయిపోయిన తర్వాత మనకు వచ్చే ఆలోచన ఏంటంటే సర్వే కంప్లీట్ అయింది, దీంట్లో మనకు సెలెక్ట్ అవుతామా, మనకు లింకులు వస్తాయా రావా సార్. నేను అయితే ఒక్క విషయం చెప్పదలుచుకున్నా సార్. వాస్తవానికి ఈ సర్వే ఏదైతే ఉందో ఈ సర్వేలో ఏ విధంగా సెలెక్ట్ చేస్తాడు అంటే మనల్ని ఎన్నుకోబడతాడు అనేదానికి ఒక ఉదాహరణ చెప్తా సార్. ఏదైనా మనకు మన ఇంట్లో మ్యారేజ్ కావచ్చు, ఏదైనా ఒక ఫంక్షన్ కావచ్చు, ఆ ఫంక్షన్ ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం, ఫస్ట్గా మన రిలేటివ్స్ ఎక్కడెక్కడ ఉన్నారని చెప్పేసి ఒక లిస్ట్ అవుట్ అనేది రెడీ చేస్తాం సార్. రెడీ చేసిన తర్వాత మనము ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళేసి ఒక ఏదైతే ఇన్విటేషన్ ఇచ్చి మనం వాళ్ళను ఆహ్వానించినప్పుడు మనం ఏమంటామంటే కార్డు ఇచ్చేది ఒకరికైనా ఇంట్లో అందరినీ ఆహ్వానిస్తాం. కానీ ఇంట్లో అంటే ఒక కుటుంబం 10 మంది ఉండొచ్చు, నలుగురు ఉండొచ్చు, ఇద్దరు ఉండొచ్చు. కానీ వాస్తవంగా పిలిచే వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు అందరినీ ఆహ్వానిస్తారు సార్. కానీ మనం ఏం చేస్తాము, అది నువ్వు వెళ్తావా, నీ ఫ్యామిలీతో వెళ్తావా, అది అనేది మనం నిర్ణయించుకుంటాం. కానీ ఇక్కడ బాగా గమనించినట్లయితే మన యాస్ సార్ కూడా మనకి ఏం చేస్తున్నాడంటే సార్, మల్టీ ఐడీలు ఏదైతే ఉన్నాయో అంటే ఇక్కడ ఒక పర్సన్కి ఒక ఐడి అనేది ఎలిజిబుల్ అవుతుంది సార్. అంటే అది ఏ విధంగా చెప్తున్నానంటే ఇప్పుడు మనకు ఎవరైతే యాక్టివ్గా ఇన్యాక్టివ్గా ఉన్నారో అవన్నీ కాదు సార్, వాస్తవంగా ఇక్కడ సర్వే కంప్లీట్ చేసిన ప్రతి ఒక్క వ్యక్తికి మనకు సార్ అనేది లింక్ అనేది పంపించడం జరుగుతుంది.
అలా పంపించిన తర్వాత మల్టీ ఐడీలు ఏదైతే ఉన్నాయో మనము మనకు వచ్చిన లింక్ ద్వారా మన విక్టరీ విత్ యాస్లేకి తీసుకెళ్ళడానికి అందరం కూడా సిద్ధంగా ఉండాలి. అదే వేలో మనకు యాస్ సార్ అనేది పంపించడం జరుగుతుంది. కాబట్టి అందరం కూడా హ్యాపీగా ఉంటూ వచ్చే ఏదైతే లింక్స్ కోసము ఎదురు చూస్తూ ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను సార్. ఇంకొకటి సార్, వాస్తవంగా ఇప్పుడు మనము మన ఇంట్లో ఏదైతే కరెంటు పోయినప్పుడు మనం ఒక దీపం వెలిగిస్తామో ఆ దీపం వెలిగించినప్పుడు వెలిగించిన వ్యక్తికి మాత్రమే వెలుగు రాదు సార్, ఆ ఇంట్లో ఉన్న ప్రతి వ్యక్తికి వెలుగు వస్తుంది. దీంట్లో మీరు బాగా గమనించినట్లయితే మన యాస్ సార్ కూడా మనకు లింక్ పంపించిన మాత్రమా మనం ఒక్కరమే దాంట్లో సెలెక్ట్ అయినట్టు కాదు సార్, మన ద్వారా తీసుకొచ్చిన ఏదైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా సెలెక్ట్ అయినట్టే. కాబట్టి ఇక్కడ మీరు బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఎవరైతే ఎన్నుకోబడ్డారో వాళ్ళ ద్వారా రాబడ్డారో ఎన్నుకోబడని వ్యక్తి, రాబడని వ్యక్తులు వీళ్ళందరూ కూడా విక్టరీ విత్ యాస్లో సక్సెస్ అవుతారు సార్. కాబట్టి అందరం కూడా హ్యాపీగా ఉంటూ రాబోతే ఏదైతే మనకు ఈ లింక్స్ కావచ్చు, కేవీసీలు కావచ్చు, ప్లస్ మనకు చెల్లింపులు అనేది కూడా అతి దగ్గరలో ఉండబోతుంది. కాబట్టి దానికి కూడా మనం అందరం కూడా సిద్ధపడి ముందుకెళ్తూ ఉండాలని నేను కోరుకుంటున్నాను సార్. వాస్తవానికి మన ఏదైతే ఎల్సీ మెంబర్లు చెప్పారో 90 రోజుల్లో అని, నేను దానికి ఒక ఉదాహరణ కూడా చెప్పబోతున్నా సార్. 90 రోజుల్లో అనేది ఇక్కడ వాస్తవంగా 90 రోజుల్లో ప్లస్ 90 రోజుల తర్వాత ఈ రెండింటికి కొద్దిగా వ్యత్యాసం ఉంది సార్. 90 రోజులు అంటే ఎనీ టైం ఎప్పుడైనా జరగవచ్చు అనే వేలో సార్ చెప్పాడు. 90 రోజుల తర్వాత అంటే ఇక్కడ మనం 3 నెలలు ఆగాల, ఇక్కడ ఆ మాట మనకు చెప్పలేదు. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను చెప్పబోయేది ఏంటంటే ఇక్కడ మన ఇన్కమ్ బేసిక్ అనేది కాదు సార్, వాస్తవంగా అన్ని పనులు కూడా మనం ముగించుకొని 90 రోజుల్లో పబ్లిక్ లేకి వెళ్తామని దాని యొక్క సారాంశం. అంటే ఇక్కడ మనము లింక్స్ కావచ్చు, కేవీసీ కావచ్చు, మన ఏదైతే గోల్డెన్ యాపిల్ కోసం మనం చూస్తున్నామో అవి కావచ్చు, మన ట్రైనింగ్లు కావచ్చు, మన కంపెనీ యొక్క నేమ్ కావచ్చు, లాంచింగ్ కావచ్చు, ప్లస్ ఇంకోటి ఏంది మన యొక్క టూల్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ పబ్లిక్లోకి రావడము, తర్వాత మనము ఫుల్ఫిల్గా సార్ చెప్పిన విధి విధానాలతో అన్నిటితో కూడా కలిపి పబ్లిక్లోకి వెళ్ళడం, ఇవన్నీ కూడా ఈ లోపు జరుగుతాయని దాని అర్థం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అన్ని విధాలుగా ఆలోచించి మీరు కూడా ప్రతి గ్రూప్లో ఉన్నారు, ప్రతి లీడర్తో వాళ్ళు చెప్పే అప్డేట్లన్నీ వింటున్నారు. కాబట్టి అన్నీ కూడా వినిన తర్వాత దాంట్లో ఏది మంచి ఏది చెడు అనే ఆలోచన మనకు కూడా ఉండాలని నేను కోరుకుంటూ, అందరూ బాగుండాలా, అందులో నేను కూడా ఉండాలని మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ ప్రత్యేక విధంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నా సార్. Thank you.